తిరుమల తరహాలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తుల సౌకర్యార్థం నిత్యాన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దర్శనానికి మంత్రి బుధవారం రాగా ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, S P Akhil Mahajan, ఆలయ ఈవో వినోద్ రెడ్డి స్వాగతం పలికారు. అనంతరం మంత్రి ప్రభుత్వ విప్కు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అర్చకులు అద్దాల మండపంలో మంత్రికి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాబోయే కార్తీక మాసంలోగా భక్తులకు నిత్యాన్న సత్రం అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. సత్రం ఏర్పాటుకు దాతలు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, అన్ని వర్గాల ప్రజలు ముందుకు రావాలని మంత్రి కోరారు. రాష్ట్రంలోనే అతిపెద్ద శైవ ఆలయం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తులకు స్వామివారి దర్శనం వేగంగా కల్పించేందుకు, మెరుగైన వసతులు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, ఆలయ అభివృద్ధికి శృంగేరి పీఠం పండితులు, భక్తుల సూచనల మేరకు ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు. రాజన్న కోడెల సమస్యలను పరిష్కరించామని గుర్తు చేశారు. రాజన్న ఆలయం అభివృద్ధికి సీఎం, మంత్రులు సంపూర్ణ సహకారం అందిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ ఏడాది శ్రావణ మాసం ఆరంభం నుంచి భక్తుల కోసం బ్రేక్ దర్శనాన్ని అమల్లోకి తీసుకొచ్చామని పేర్కొన్నారు. ఇప్పటిదాకా పద్నాలుగు వందల మంది భక్తులు దర్శించుకోగా దాదాపు పదిహేను లక్షల ఆదాయం సమకూరిందని వెల్లడించారు. ఇప్పటికే పదిహేను వందల కోడెలను కలెక్టర్ అధికారులతో కలిసి రైతులకు అందజేశామని తెలిపారు. అలాగే కోడెల కోసం మూడు షెడ్లు నిర్మించామని, మరొకటి నూతనంగా నిర్మిస్తున్నామని వివరించారు. కోడెలకు దానా, పచ్చగడ్డి అందజేస్తున్నామని తెలిపారు. భక్తులకు వసతి కల్పించేందుకు గదులు నిర్మించే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని పేర్కొన్నారు. ఆలయ అభివృద్ధికి యాభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheertha Madhavi, vice chairman Bingi Mahesh, Vemulawada S P Seshadrini Reddy, urban tahsildar Mahesh Kumar, Vemulawada P S C S chairman Enugu Tirupati Reddy, ఆయా సంఘాల చైర్మన్లు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
భజనాన్ విద్మాన్ మాన్ సంపరిపాద దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి.
తిరుమలలో ఏ విధంగా అయితే బ్రేక్ దర్శనము ఉందో అదేవిధంగా వేములవాడ రాజన్న ఆలయంలో కూడా బ్రేక్ దర్శనానికి శ్రావణ మాసం ప్రారంభ రోజునే మరి అమల్లోకి తీసుకురావడం జరిగింది. భక్తులకు వెసులుబాటుగా రెండు రోజుల క్రితం పద్నాలుగు వందల పైచిలు బ్రేక్ దర్శనాలు, ఇంచుమించు పదిహేను లక్షల రూపాయల ఆదాయం కూడా ఓవైపు భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యం కలగడంతో పాటు వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో ఆదాయం కూడా పెరిగేటువంటి సందర్భాన్ని భక్తులు గమనించాలని సందర్భం కోరుతూ, ఈ జిల్లాకు సంబంధించి గతంలో పార్లమెంట్ సభ్యుడిగా ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు శ్రీ శ్రావణ మాసం స్వామివారిని దర్శించుకోవాలని వచ్చిన క్రమంలో ఒక విషయాన్ని రాజన్న భక్తులకు ప్రభుత్వం పక్షాన చెప్పదలుచుకున్నాం. మేము vemulawada ఆలయానికి గత ప్రభుత్వం విమర్శల జోలికి పోము, కానీ ఇదే తంతల మీద నా లగ్గం ఇక్కడైంది, ఏటా వంద కోట్లు బడ్జెట్ లో ప్రవేశపెట్టి దేవాలయం అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతామని మాటిచ్చి ఏ బడ్జెట్ లో కూడా అనా పైసలు పెట్టిని ఆ ప్రభుత్వం అయితే పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు గాని మేము గాని గౌరవ ముఖ్యమంత్రిగా అయిన రేవంత్ రెడ్డి గారు ఆనాడు పీసీ అధ్యక్షులుగా స్వామివారిని దర్శించుకున్నప్పుడు vemulawada దేవాలయ ఆలయ అభివృద్ధికి మేము కట్టుబడి ఉంటాం, మా ప్రభుత్వం వస్తుందని చెప్పని ఇక్కడ ఇచ్చిన మాటకు అనుగుణంగా మేము బడ్జెట్ లో ఎక్కడ కూడా దేవాలయం నిధులు వెచ్చిస్తామని చెప్పి చెప్పనప్పటికీ ఈరోజు భట్టి విక్రమార్క గారితో మాట్లాడి బాగా గుర్తు పెద్దలు సీఎం గారి చాంబర్లో పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు సీఎం గారి సమక్షంలో భట్టి విక్రమార్క చెప్పి మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆర్థిక బడ్జెట్ లో ప్రజా పద్దులు అభివృద్ధి పద్దుల కింద యాభై కోట్ల రూపాయల్ని ఈరోజు దేవాలయానికి ఈరోజు వెచ్చించడం, ఈ శైవ క్షేత్రం కూడా రాబో రోజుల్లో ఆలయ విస్తీర్ణ జరిగి భక్తులకు మెరుగైనటువంటి రీతిలో సేవలు అందించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఈ సర్కారు, ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు మాట సందర్భంగా చెప్తూ అతి తొందరలోనే మరి దానికి సంబంధించినటువంటి నమూనాలు తయారవుతున్నాయి. శృంగేరి పీఠానికి ఇప్పటికి ఒకసారి వెళ్లి వారి అనుమతి తీసుకోవడం జరిగింది. వారి శుభం ముందుకు వెళ్ళండి అన్నారు. ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పెద్దలు ఈ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, కలెక్టర్ గారు ప్రభుత్వం అనుమతితోటి శృంగేరికి వెళ్లి శృంగేరి అనుమతితోటి అతి త్వరలోనే మరి ఈ ఆలయ పరిసరాలను విస్తరించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామన్నమాట సందర్భంగా చెప్తూ.
సోదరుడు vemulawada దేవాలయానికి సంబంధించిన అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాల గురించి అన్ని చెప్పడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా భక్తులు వచ్చేటువంటి లెక్క ఉన్న temple ఇది. ఈ ఆ temple కు సంబంధించి అన్ని రకాలుగా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. అందుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం పక్షాన దేవాలయము వచ్చే భక్తుల సౌకర్యం అనుగుణంగా శాస్త్రోక్తంగా వేద పండితులకు సంబంధించిన సూచనలు, శృంగేరి పీఠాధిపతుల సలహా సూచనల మేరకు దేవాలయాన్ని విస్తరించే కార్యక్రమాన్ని తొందరలో తీసుకోబోతా ఉన్నాం.
ఆ శివుణ్ణి ఆశీర్వచనం అడుగుతా ఉన్నాం. నేను, ఆది శ్రీనివాస్ గారు, జిల్లా అధికారులు అందరం కలిసి తిరుమలలో ఏ విధంగానైతే నిత్యాన్నదానం ఉంటుందో vemulawada లో కూడా చాలా కాలంగా మా ఇద్దరు సంకల్పం అది. మేము భక్తులందరినీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. ఎవరెవరైతే దాతలు ఉంటారో వారు మానసికంగా సిద్ధమైతే రాబోయే కార్తీక మాసంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకుంటా ఉన్నాం. ఉన్న వసతి సౌకర్యాలతో కలిపి రాబోయే కాలంలో శాశ్వతంగా అన్నదాన సత్రాన్ని తిరుమలలో ఏ విధంగా అయితే వెంగమాంబ అన్నదాన సత్రం ఉందో వంటకు సంబంధించిన అత్యాధునికమైనటువంటి సామాగ్రితో సహా అన్ని ఏర్పాట్లు చేసేటువంటి శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని తప్పకుండా ఆనాడు ఇప్పటికి కూడా తిరుపతిలో అన్నదాన సత్రాన్ని ప్రారంభించిన ఎన్టీ రామారావు గారిని జ్ఞాపకం ఉంచుకుంటాం. vemulawada లో కూడా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ బంగ్లా ఇవన్నీ నిర్మాణం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా చిరకాలం జ్ఞాపకం ఉంచుకునే విధంగా ఆ నిత్యాన్నదాన సత్ర భవన నిర్మాణం ప్రభుత్వం తరఫున చేసే విధంగా మా ఇద్దరం కలిసి ఆ ఏర్పాటు చేయడానికి సంకల్పం తీసుకున్నాం. అదేవిధంగా ఈ కార్తీక మాసం నుంచే నిత్యాన్నదానం ప్రారంభం చేయాలి. పురిటి నొప్పులున్నా ఎన్ని కష్టాలు వచ్చినా అందరూ సహకరించాలి. అనేక మంది స్వచ్ఛంద సంఘాలు సేవ చేయడానికి తిరుపతికి వివిధ దేవాలయానికి వెళ్తారు. ఇక్కడ కూడా అటువంటి ఏర్పాటు చేసి వాళ్ళందరూ భక్తులు వచ్చే వాళ్ళకు సేవ చేసి మళ్ళీ దాని పేరు మీద ఎస్టాబ్లిష్మెంట్ ఎక్స్పెండిచర్, ఉద్యోగాలు ఊడవడం, తుడవడం, సప్లై అనేటువంటిది లేకుండా సేవ చేసే వాళ్ళందరూ ఇక్కడ తమ పేర్లను నమోదు చేసుకోమని అటువంటి కార్యక్రమానికి అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకారం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.